హలో గాయస్, ఈరోజు మనం maredumilli వచ్చాము. మంచి అద్భుతమైన లొకేషన్. ఇప్పుడు ఫస్ట్ మనం ఇక్కడ ఉంది ఫస్ట్ పాయింట్ అనమాట. మనం మేము భద్రాచలం నుంచి వచ్చాము. ఫస్ట్ పాయింట్లో ఉన్నాము. చూడండి లొకేషన్ ఎట్లుందో. మా కజిన్స్ తోటి వచ్చాము, అద్భుతంగా ఉంది. ఇది Shashi, ఈ
Hi friends.
Hi friends,
Sai, ఇక మన Akhil.
Hi friends, సూపర్ ఉంది, బ్యూటిఫుల్.
ఎలా ఉంది లొకేషన్? మంచిగా ఉందా?
ఎప్పుడు చూడాలి లైఫ్ లో ఇలాంటి లొకేషన్స్ రావాలి అందరూ.
ఇది మంచిగా ఉందా?
సూపర్ ఉంది, బ్యూటిఫుల్. ఎప్పుడు చూడాలి లైఫ్ లో ఇలాంటి లొకేషన్స్ రావాలి అందరూ.
ఇది భద్రాచలానికి ఒక ఇరవై ముప్పై నలభై యాభై కిలోమీటర్లు ఉండొచ్చు.
అందరూ రాండి ఫ్రెండ్స్,
ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. ఇది ఫస్ట్ లొకేషన్. అది మా కారు, ఆ కార్లో వచ్చాము.
సూపర్ ఉంది లొకేషన్.
డ్రైవర్ మాకు అందరు ఉన్నారు, నేను తప్ప, నేను ఒక్కనే కాదు, వాళ్ళందరూ బాగా వెళ్తారు.
hi friends,
location చూడు అద్భుతంగా ఉంది. ఇప్పుడు మా సాయి గారు మాట్లాడుతారు.
hi friends. ఎప్పుడు ఇంట్లోనే కూర్చుంటే ఎలా ఫ్రెండ్స్? అప్పుడప్పుడు నేచర్ని ఆస్వాదించండి ఫ్రెండ్స్.
చూపి చూపి ఆ లొకేషన్ చూడు, చూడండి అద్భుతంగా ఉంది లొకేషన్. మా కిట్టి ఉంటాడు చూడు.
హాయ్ రాండి ఫ్రెండ్స్, హాయ్
ఇది ఫస్ట్ వ్యూ పాయింట్, చాలా బాగుంటది. ఇక్కడ వాటర్ చూడండి ఎంత క్లియర్ గా ఉందో. వావ్ వావ్ వావ్, నేచర్ చాలా బాగుంది. కానీ దారి కూడా ఘోరంగా ఉంటది. పదండ్రా ఇంకా పోదాం పంట, కారు తీయండి. ఇప్పుడు ఫస్ట్ లొకేషన్ నుంచి వెళ్తున్నాం.
హాయ్.
ఇంకా ముందు ముందు లొకేషన్స్ మీకు చూస్తాం, చూపిస్తాం, చూస్తూ ఉండండి. Stay tune. Who is driver? Kitty. ఆగండి రే, నన్ను వదిలేసి పోతున్నారా? ఆగండి రే. Stop stop stop.
Dash board కానొస్తుంది road అంటే.
ఇక్కడ నుంచి అంతా ఘాటీ రోడ్ స్టార్ట్ అవుతుంది.
ఏడు ఉండాలి అందరు.
మనకి ముందే ఏ వెహికల్ వస్తుంది తెలియదు. హారన్ కొడుతూ కొడుతూ వెళ్ళాలి. దగ్గరకు వచ్చేదాకా కూడా వెహికల్ అర్థం కాదు వస్తుందా లేదా.
Wait one second.
అదే లారీ వచ్చిందంటే కథం, మనం ఒకేసారి స్టన్ అయిపోతాం. ఈ టర్నింగ్స్లో అర్థం అవ్వదు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ చూడు ప్రమాదం జరిగే ప్రదేశం, నెమ్మదిగా వెళ్ళండి అని కూడా ఉంది. అటు నుంచి సడన్గా వెహికల్స్ వస్తాయండి ఇటు, మనకి అర్థం కాదు. వాళ్ళంటే డైలీ తిరుగుతుంటారు కాబట్టి వాళ్ళకి కటింగ్స్ అవి అర్థమవుతాయి. కానీ కొత్తగా వెళ్ళే వాళ్ళు మాత్రం జాగ్రత్తగా వెళ్ళండి. ప్రొఫెషనల్ డ్రైవర్ అయితేనే కుదురుతుంది, లేకపోతే కథం అవుతుంది. మా దాంట్లో కూడా ప్రొఫెషనల్ డ్రైవర్ ఒకడు ఉన్నాడు. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ వ్యూ పాయింట్ రాబోతుంది. అందరం వెయిట్ చేస్తున్నాం, వస్తుంది ఇప్పుడు చూపిస్తాం.
maredumilli ఇది సెకండ్ వ్యూ పాయింట్, అద్భుతంగా ఉంది. మబ్బుల్లోకి వచ్చాం ఫ్రెండ్స్ మేము. మబ్బులు కనిపిస్తున్నాయి చూడండి,
బ్రో, మబ్బులు ఇడిపోయాయి bro.
మబ్బులు Bro, కొండలు, పెద్ద పెద్ద కొండలు బ్రో.
మబ్బులు చూడండి. మేము మనం కింద నుంచి చూస్తే పైన మబ్బులు కనిపిస్తాయి కదా, మేము అదే మబ్బుల్లోకి వచ్చాము. శశిబాబు ఎట్లుంది వ్యూ?
Super nice.
So beautiful, so
ఇప్పుడే
okay ఆగా
elegant, just looking like a wow.
ఇప్పుడు ఇందాక లొకేషన్ దిగే ది అక్కడ ఆగినాం కదా, ఇదేంటి ఇదేంటో చెప్పండి.
ఇది మబ్బుల్లో వచ్చామండి. ఇందాక కింద నుంచి చూస్తే కొండ కానొచ్చింది. ఈ పైకి వచ్చేసరికి మబ్బులు, పెద్ద పెద్ద కొండలు, కొండల లెవెల్లో ఉన్నట్టు అనిపిస్తుంది మాకు.
ఇప్పుడు కొండ మీదకి ఎక్కాము.
చాలా చాలా ఆనందంగా ఉంది.
చూడండి అక్కడ ఒక రోడ్డు కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు మన రోడ్డు దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ ఉంది కదా రోడ్డు, అటు నుంచి వెళ్ళాలి.
Net వస్తుందా?
అరే అద్భుతమైన లొకేషన్స్ ఉన్నాయి ఇక్కడ.
మొత్తం వస్తుంది ఒకటి.
అరే కారు మీదకి ఎక్కిందిరా ఇది, పట్టుకోరా. ఏయ్ పడ దిగో, ఏయ్ దిగదారా ఇది, దిగో. కోతులు ఉన్నాయి, కోతులతో జాగ్రత్త పిల్లలు వచ్చినప్పుడు. మా వాళ్ళు ఇప్పుడు డ్యాన్స్ వేస్తారు ఇక్కడ, ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది.
అట్టే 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 రా.
ఇది వచ్చాడండి ఫోటోల కోసం వస్తాడండి. ఇంకా లొకేషన్స్ చూడు. అరే అక్కడ చూడు అద్భుతంగా అనిపిస్తుంది.
వెనకాల వ్యూ బాగుంది.
మెంటల్ మెంటల్ బోల్తే సాయి ఒకసారి డైలాగ్ చెప్పు. పత్తరమే పత్తర్ చాయి పిత్తరమే పిత్తర్ చాయి మెంటల్ బోల్తే మెంటల్ బోల్తే.
మెంటల్ మెంటల్ బోల్తే
ఏంది టైమింగ్ అమ్మా
ఆడ మాత్రం మామూలుగా రావట్లేమో.
టైమింగ్ ఆపు.
రా
ఒక్కొక్క తీరమో
అట్టే ఉండవు అమ్మా.
కార్లు వస్తుంటాయి, జాగ్రత్తగా ఉండాలి. మన కార్ని గుద్దాను వీళ్ళు. అరే కోతులకు మనం ఏం తెచ్చినా వేసేవాళ్ళం గారా,
బండ్లు ఏమైనా తీసుకొచ్చేద్దాం.
కానీ ఇక్కడ నీళ్ళు అయిపోయి మొత్తం చికా చికాకు ఉన్నాయి.
ఇటు చూడు,
మెంటల్ బోల్తే మెంటల్.
జోలు పెట్టుకో. ఎస్,
సూపర్ వ్యూ మామూలు లేదు అసలు ఎవరు.
వచ్చిందా ఫోటో?
మరి ఇంత అద్భుతంగా ఉందేరా, కిందకి దిగింది అక్కడ చూడు అసలు ఎట్లుందో. కింద నుంచి
బాగుంది.
నీ దాంట్లో వెనకాల బ్యాక్గ్రౌండ్ రావట్లేమయ్యా.
కింద నుంచి వస్తున్నాయి ఫ్రెండ్స్.
ఇగో నా దాంట్లో వెనకాల.
హలో గైస్, మనం ఇప్పుడు సెకండ్ వ్యూ పాయింట్ దగ్గర ఉన్నాము. అది చూడండి మబ్బులన్నీ ఎట్లా అంటే కింద నుంచి ఇట్లా పైకి వస్తున్నట్లు అనిపిస్తుంది. ఎట్లా అంటే మనం మబ్బుల్లో తేలుతారు అంటారు కదా, ఇప్పుడు మీ మా సిచ్యువేషన్ అట్లే ఉంది, మబ్బుల్లో తేలుతున్నట్టుంది.
చుట్టూ తిరిగి ఐదే ఉంటుంది మరి ఇప్పుడు.
మీరు కూడా రాండి, ఇలాంటి నేచర్ని మనకి దొరకదు.
మూసేనా
రోజు ఇంటికాడ పని పని చేసి చేసి నాకు కళ్ళు పోతున్నాయి. ఈరోజు ఇదంతా చూసేసరికి చాలా ఆనందంగా ఏదో మొత్తం నిండిపోయినట్లుంది. అసలు ఆ మబ్బులు అయితే అద్భుతంగా ఉన్నాయి. ఒకసారి అది చూపెట్టు.
మొబైల్లోకి వచ్చినాను.
చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి.
మీరు కూడా ఇలాంటి ఎంజాయ్ చేయాలంటే ఖచ్చితంగా రండి. ఇప్పటికీ మేము ఒక వంద కిలోమీటర్లు వచ్చి ఉంటాం. వంద కిలోమీటర్లు కూడా రోడ్డు కూడా ఇలా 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 గతుకులతో ఉంది. అద్భుతమైన డ్రైవింగ్ చేశాడు మా కిట్టి. అదేవిధంగా ఎంకరేజ్ చేశారు మా సాయి పక్క నుండి. ఇంకా ముందు ముందు ఉంది, ఇంకా కొంచెం ఇట్లా ఉంటాయి, ఇట్లా ఉంటాయి, ఇట్లా ఉంటాయి. అక్కడ ఒక రోడ్డు కనిపిస్తుంది కదా, ఇప్పుడు మేము ఆడికి పోతాం, ఆ నుంచి వీడియో చూపిస్తాం. ఒకసారి చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఇది అందరం ఎక్కువ ఫోటోలు దిగే స్పేస్ అన్నమాట ఇది. అందరు ఇక్కడే ఫోటోలు దిగుతూ ఉంటారు. మొన్ననే రీసెంట్గా మన హీరో నితిన్ కూడా వచ్చి ఇక్కడ ఒక పోస్ట్ పెట్టాడు, చూసే ఉంటారు మీరు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ షూటింగ్ జరుగుతుందంట, మనం షూటింగ్ కాడికి పోయి ఆ నితిన్ షూటింగ్ ఎవరో జరుగుతుందంట, చూద్దాం. వాళ్ళతో కూడా మనం వీడియోలు దిగుదాం. బాయ్. ఇంకా ముందు ముందు మంచి మంచి లొకేషన్ చూపిస్తా మీకు. గుడిసెకు పోయి ఇంకా గుడిసె చూపిస్తా, చూస్తూ ఉండండి. వెళ్ళండి రా వీడియో తీసేటప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్కి వచ్చాము. కాకపోతే మేము ఫస్ట్ టైం వచ్చాము. ఈ దారిలో ఎక్కడ చూసినా అన్న అన్నవరం సత్యనారాయణ స్వామి అని లేదు. అక్కడ ఏదో పేరుంది, మాకైతే తెలవట్లేదు. అందరినీ అడుగుతూ అడుగుతూ వచ్చాము. చూద్దాం అక్కడ ఏం పేరుందో. కాకపోతే అన్నవరం సత్యనారాయణ స్వామి అని లేకపోయేసరికి మేము ఫస్ట్ టైం వచ్చాము, కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాం.
దీంట్లో
అక్కడ అడుగుదాం, అటే అని చెప్తున్నారు గుడి. అక్కడ అడుగుదాం, చూద్దాం. మా వాళ్ళు స్నానం చేయలేదు, ఇక స్నానం చేయడానికి బట్టలు రెడీ అవుతున్నారు, బట్టలు తీసుకోవడానికి. ఏమైందిరా ఏమైందిరా?
వాడు తీదో వాడు అదే తడి కవర్ తీసుకో.
ఏ దారిలో వస్తుంటే మా శశిగాడిది ఎక్కడో పడిపోయింది. మా శశిగాడిది బ్యాగ్ ఎక్కడో పడిపోయింది కార్లోంచి. ఒకటే నవ్వుతున్నారు మా వాళ్ళు చూడండి.
కవర్ చేసుకో.
అరే అన్నిటికీ దేవుడే ఉండరా, పోతే పోయినా సాయిగాడి బట్టలు వేసుకుందప్ప. కలిసి ప్రేమించుకున్నారు ఆ సినిమాలో అలీగాడి బట్టలు పోతాయి కదా, అట్లా మా శశిగాడి పోయినాయి.
ఆ మంచి తడి కవర్ ఒకటి కావాలా? తడి కవర్ పని మీద దానికి
వాడిని ఎవర్రా తీసుకొచ్చింది? ఫైనల్లీ అన్నవరం అయితే వచ్చేసాం. ఇది ఎంట్రన్స్. అది కదా గోపురం కనిపిస్తుంది. జయదేవ్ జయదేవ్. గుండె గడించుకోవారా గుండె శశిగాడికి. అబ్బా కాళ్ళు ఒత్తకపోతున్నాయి ఇంతసేపు షూ వేసుకొని వేసుకొని. ఏ జాగ్రత్త రై. సత్యదేవాయ నమః. వావ్, చాలా అద్భుతంగా ఉంది. దండం పెట్టండి రై, దేవుని చూడగానే దండం పెట్టుకోవాలా. అది మాకు సత్యదేవ దేవాలయం అని ఇక్కడికి వచ్చేదాకా తెలియదు ఫ్రెండ్స్. అన్నవరం సత్యనారాయణ స్వామి వచ్చేసాం, ఎంట్రన్స్ లోకి వచ్చేసాం ఇప్పుడు సత్యదేవ దేవాలయంలోకి, అంటే అన్నవరం సత్యనారాయణ స్వామి. రండి. ఇక్కడ అరటి పండ్లు ఉన్నాయి. ఈ స్వామికి అరటి పండ్లు అంటే ఇష్టం అనుకుంటా. ఇటే అన్ఎక్స్పెక్టెడ్గా కేశఖండం చేసుకుంటున్నాం. నలభయా ఎంతరా?
థర్టీ
థర్టీయా? మా కిట్టి గుండె చేసుకోబోతుండు. జయదేవ్ జయదేవ్. నలభై ఉంది కదా దీని మీద, ముప్పై తీసుకుందా? అరే దీని మీద ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉంది, కాకపోతే ముప్పై రూపాయలు తీసుకుందాం. వెరైటీగా ఉంది టెంపుల్. డబ్బులు ఎక్కువ ఉండి తక్కువ తీసుకున్నారు. అదే వేరే టెంపుల్ అయితే
తక్కువ ఉండి ఎక్కువ తీసుకుంటారు.
ముప్పై రూపాయలు ఉంటే యాభై రూపాయలు తీసుకుంటారు. చూద్దాం గుండు చేసే వాళ్ళు ఏమైనా తీసుకుంటారేమో. చూడండి ఎంత అందంగా ఉందో మా కిట్టి జుట్టు. చూడు కిట్టి గుండె అయిపోతుంది.
అసలే గుడ్డు.
ఇది కేశఖండన.
ఫోన్ చేస్తే
ఏం తీసుకుంటున్నా సాయి?
కొబ్బరికాయ, అరటి పండ్లు.
అరటి పండ్లు, కొబ్బరికాయ, పత్రి,
ఏ
ఇవన్నీ మూడు అరటి పండ్లు, తులసి ఆకులు.
ఇవన్నీ స్వామివారికి ప్రసాదం తీసుకున్నాం. ఇప్పుడు మా సాయి తింటాను చూడు, ప్రసాదం గురించి చెప్తాడు ఇప్పుడు. ఎట్లుంది సాయి ప్రసాదం?
సో బ్యూటిఫుల్, చాలా టేస్టీగా ఉంది. దీనికోసం ఎంతో దూరం ప్రయాణం చేసి వచ్చినందుకు వర్త్ వర్మ వర్త్. చూడండి,
అలాగ పెట్టమని ఒకడే తింటాను.
తినేసి తినేసి మావాడు పొద్దున్న నుంచి అన్నం తినలేదంట, ఉపవాసం.
నేను ఒక్కనే.
వాళ్ళందరూ ప్రసాదం ప్రియులండి, ప్రసాదం తిన్నారు. ఎట్లుంది ప్రసాదం?
సూపర్, బాగుంది.
సత్యనారాయణ స్వామికి
జై.
Bye bye. ఇంక నుంచి వెళ్ళే సమయం ఆసన్నమైంది. లోపలికి ఫోన్ తీసుకుపోనివ్వలేదు, అందుకే మీకు అది చూపించలేదు. ఇంకా వెళ్తున్నాం, బాయ్ బాయ్. ఏందా ఇది? హాయ్ గాయ్స్, బీచ్కి వచ్చాం. మన అన్నవరం ట్రిప్ అయిపోయింది, ఇప్పుడు బీచ్కి వచ్చాం. బీచ్ లో చూపిస్తా ఎట్లా ఉంటుందో. ఇక మా వాళ్ళు కాకినాడ కాకినాడ బీచ్ వాటర్ మొత్తం నల్లగా ఉన్నాయి. మేము ఏదేదో అనుకున్నాం, ఇక్కడ అందులో దిగడానికి లేదు, మనకి లేదు. కాకపోతే ఎంజాయ్ చేస్తాం, చూపిస్తాను. అదే మనం మనోళ్ళు బీచ్కి వచ్చారు కదా, వాళ్ళలా ఎగురుదాం అంటేనేమో నల్లగున్నాయి నీళ్లు. చూడండి, మీరు కాకినాడ బీచ్కి రాకండి ఫ్రెండ్స్, పోతే గోవా పోండి. ఏమైందిరా, ఎగురుదా?
లేదా బాగాలేవు, వాటర్ బాగాలేవు.
వాటర్ బాగాలేవా? మొత్తం ఇసుక నల్లగా ఉంది, ఎగురుదామంటే అవ్వట్లేదు. ఫోటోలు దిగుదాం అనుకున్నాం కానీ లొకేషన్ మాత్రం బాగుంది. రన్నింగ్ పోటీ పెడదాంరా, రన్నింగ్ పోటీ పెడదాం.
పెడదాం.
వాళ్ళు డ్యాన్స్ చేస్తారు చూడు, మనం కూడా డ్యాన్స్ చేద్దాం అట్లా. కూరగాయలు అంత లోపలికి పోతారు వాళ్ళు, చేపలు లాగుతారు కదా. చేపలు పడితే ఎందుకు? అరే ఇక్కడ చేపలు అమ్ముతారంటరా, ఇక్కడ చేపలు కాల్చి అమ్ముతారంట.
అరే నాకు దగ్గర లేను నేను, కాకినాడ వచ్చా.
పన్నెండు కాకినాడ వస్తున్నా. సరే
ఎలా టప్పులాగారు చుట్టూ పెడతాడు అది రాగానే.
నువ్వు పోలేవారా వాళ్ళతోటి? కొంచెం పెద్ద చేప అంటే పట్టుకున్నావు వాడు తీసిన.
ఎవడని ఎవడు రాడా వాళ్ళు తెచ్చి
ఏ ఇది మన ఊర్లో ఉంటది కదా, అదే కదా. వద్దులే, చిన్నది. ధర ధర
రారా శశి, చిన్న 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 పడ్డాయి.
చేపలు పడ్డాయి కానీ చిన్న చిన్నవి పడ్డాయి, మనం తీసుకుందాం. రన్నింగ్ పోటీ పెడదాం మీ ఇద్దరికి.
రైట్
రాండ్రా, ఎవరికి వెళ్తారు చూద్దాం, రాండ్రా.
One two three.
నేను ఉరకొద్దారా, మీరు ఉరికితే. అఖిలే గెలిచాడు, అఖిలే గెలిచాడు. తాత రన్నింగ్ చేస్తున్నావా?
స్టార్ట్.
బ్లాక్ వస్తుందా? ఇక్కడ వాసన వస్తుంది కాకినాడ బీచ్ లో. అందరం మునుగుదాం అంటే మొత్తం స్మెల్ వస్తుంది, చేపల వాసన. మేము దిగం, చూసి ఎంజాయ్ చేసి వెళ్ళిపోతాం. అన్ని కుక్కలు. కాకపోతే ఇక్కడ పడవలు ఉంటాయి కదా, షిప్లు, ఆ షిప్ నుంచి ఏదో దించుతున్నారు, మత్తు పదార్థాలు దించుతారేమో కొన్ని. రాకొచ్చి వస్తాం మేము కూడా. ఆడికే పోతున్నా ఇప్పుడు, చాలా మంది జనాలు ఉంటారంట. పదా.
ముసలి వావ్, కొత్త టెక్నాలజీ. Wow wow wow. ఇక మనం maredumilli వెళ్ళిపోదాం. అన్నవరం సత్యనారాయణ స్వామిని దర్శించుకున్నాం. ఆ తర్వాత మనం కాకినాడ వచ్చి బీచ్కు ఇప్పుడు మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం మారేడుమిల్లికు. పదండి. ఫైనల్లీ maredumilli రిటర్న్ వచ్చేసాం ఫ్రెండ్స్. అటు ఇంకున్నట్టుంది కదా. ఇక్కడ నుంచి బ్యాంబో చికెన్ స్టార్ట్ అవుతాయి. కొంచెం షాపులు కనపడేది నుంచి రోడ్డు కనపడట్లేదు. Very good. ఇక్కడ నుంచి బ్యాంబో బ్యాంబో స్టోర్స్ కనిపిస్తున్నాయి కదా. ఇటు పెట్టరా బ్యాంబో స్టోర్స్కి, ఇటు పెట్టు బ్యాంబో స్టోర్స్కి వెళ్ళి పెట్టరా, ఇటు పెట్టరా, ఇటు పెట్టరా.
పెట్టిన పెట్టినలే పెట్టినలే స్వామి, పెట్ట పెట్టిన రా
పైన బోర్డులు ఎందుకురా? ఇది maredumilli విలేజ్ అండి. మెయిన్ ఉంటుంది కదా ఆ స్ట్రీట్. ఇక్కడ బ్యాంబో చికెన్స్ ఇక్కడ చాలా ఫేమస్, చాలా బాగుంటాయి. ఒక బ్యాంబో చికెన్ వచ్చి ఇద్దరు తినొచ్చు. అది two hundred and fifty rupees ఉంటుంది. ఇవన్నీ మ్యాక్సిమం షాప్స్ అన్నీ అవే ఉంటాయి ఇక్కడ, అదే స్పెషల్. ఇప్పుడు మనం ఎక్కడో ఒక దగ్గర ఆగి ఈ బ్యాంబో చికెన్ టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో చూద్దాం. మా పిల్లగాళ్ళందరూ చికెన్ చికెన్ అని అంటున్నారు. ఫస్ట్ చికెన్ తిని ఆ తర్వాత స్టార్ట్ అయిపోదాం. మన గుడిసె వేలోకి వెళ్దాం. గుడిసె బంద్ అయిందంట, చూద్దాం గుడిసె వే ఎలా ఉంటుందో. అక్కడ దాకా వెళ్ళి ట్రై చేసి వద్దాం. ఇప్పుడైతే చికెన్ బ్యాంబో చికెన్ ఎక్కడ మంచిగా ఉంటుందో చూద్దాం.
అదొక నలభై యాభై కిలోమీటర్లు.
స్టాప్ it, ఆపేసి తిప్పు, చిన్న వెనక్కి తిప్పు. మనం అరే చికెన్ తీసుకోరా, చికెన్ కూడా ఉంటుంది అందులో. చికెన్
బొంగులో బిర్యానీ తిన్నాక తర్వాత
ముందు బిర్యానీ తిన్నాక నేనే
బ్యాంబో చికెన్ తినాల్సింది.
బ్యాంబో చికెన్ తినడానికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక మనోడు బ్యాంబో చికెన్ చేస్తుండు. ఇది ఒకసారి యూజ్ చేస్తే పనికిరాదా బ్రో?
పని చేయదన్న, అలా వేస్ట్.
పడేయడం ఇంకా.
దాని బదులు దీన్ని లోపల వేస్తాం.
అన్న
అలా కలిపిన తర్వాత వాటర్ సరిపెడతాం కదా.
అచ్చా, వాటర్ వస్తాయి అట్లా.
ఆ.
ఆ వాటర్ తీసేస్తారా మీరు?
ఆ, లేదన్న, ఆ రైస్
అందులోనే ఉడికిపోతాయా? మీ షాప్ కూడా చూపిస్తాం, మన సబ్స్క్రైబర్స్ అందరు ఇక్కడికి రండి. చెప్పు కిట్టి, ఇప్పుడు తిన్నాను బొంగులో biryani first time, eagerly waiting.
ఇదే first time తినడం. Waiting, ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుందని వెయిటింగ్.
మావాడు ఫస్ట్ టైం తిన్నాడండి. మన
వాసన గుమగుమలాడుతుంది, తట్టుకోలేకపోతున్నాం. మా వాళ్ళు ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని అడుగుతున్నారు.
బాంబో బాంబో
ఇలాగే కలిపేసి ఇందులో వాటర్ ఆయిల్ ఏమి వెయ్యం.
డైరెక్ట్ చికెన్ అందులో వేసేస్తారు.
డైరెక్ట్ మసాలా, కొంచెం కారం, కొంచెం కరివేపాకు వేసి కలిపి పెట్టడం. ఇందులోంచి మనకు వాటర్ వస్తుంది. ఇప్పుడు అది తీస్తాడు,
ఆ వాటర్ని బయటికి తీస్తారా?
తీస్తాడు, సూప్ వస్తుంది అందులోంచి. వాటర్ కూడా తడపదు. అదే
ఇదేనండి మనం తినే బొంగు.
చికెన్ ఇలాగే అరకేజీ వేసేసి చికెన్లో వాటర్ ఏమయ్యాం, అందులోంచే వాటర్ వస్తుంది మనకి. ఇంకా అలాగే పెట్టేస్తాం.
అవునా?
ఆయిల్ ఆయిల్ వాటర్ ఏమయ్యాం అందులో. ఇది చికెన్ చికెన్ది
చిన్న చిన్నది బిర్యానీ
ఇంత ఈ పెద్ద దాంట్లో ఏమవుతున్నాను బిర్యానీ.
బిర్యానీ అన్న.
చికెన్ చికెన్ కూడా.
ఇదేంటి చికెన్ ఉడుకుతుంది మన
మూడింటి వాటర్ పైకి వస్తాయి. వాటర్ ఎప్పుడైతే వచ్చిందో వాటర్ ఎప్పుడైతే వచ్చిందో ఆ టైంకి అడ్జస్ట్ అయ్యింది. బిర్యానీ కూడా ఇవ్వండి పైకి వచ్చేస్తాయి. తర్వాత ఇవన్నీ మీ మీ రెండు బిర్యానీ రెడీగా ఉన్నాను. ఇది ఒకటి అయితే మూడు ఇచ్చాను. రెండు వెజ్, ఒక వెజ్, రెండు నాన్ వెజ్.
బిర్యానీ గుమగుమలాడుతుందిరా. అన్నం శనివారం తీసుకొచ్చారు మీరు. ఫ్రెండ్స్
సూపర్ సూపర్ సూపర్.
ఆ? మా గుండోడికి బాగా నచ్చింది. హలో గైస్, మనం గుడిసెకి వెళ్తుంటే దారి బాగాలేదు, సో ఇక్కడ ఆగాం. బ్యూటిఫుల్ లొకేషన్ ఉంది, ఇప్పుడు చూపిస్తాను చూడండి. కమాన్, వాటర్ చాలా ప్యూర్ గా ఉన్నాయి. వాటర్ చూపిస్తారండి, వాటర్ ఫాల్స్ ఉంది ముందు. వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి దారి లేదు, దారి ఎదుగుతున్నాం మేము. సాయి, ఎక్స్పీరియన్స్ చెప్పమ్మా.
ఇంత ఇంత తెల్ల నీరు, ఇంత ఫ్రెష్ నీరు ఎక్కడా చూడలేదండి. కాకినాడ వెళ్ళామండి, బురద బురదండి, బురద దొరదతో వచ్చామండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మినరల్ వాటర్ కూడా పనికిరామండి.
తాగడానికి చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఆపేసి ఆపేసి
చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్.
కొట్టపోతున్నాం ఫ్రెండ్స్. ఒకటే ఒకటే స్లో ఫ్రెండ్స్.
maredumilli
తెల్లగున్న నీళ్ళు ఫ్రెండ్స్, నల్లగా చేసి ఉన్నాం ఫ్రెండ్స్. నీళ్ళు తెల్లగున్నాయి ఫ్రెండ్స్, మేము రాకముందు మేము వచ్చిన తర్వాత నల్లగా చేసినాం ఫ్రెండ్స్. దేవరా సరే.
చెప్పు రెడీ పంపిస్తున్నాను.
వెళ్తున్నామండి. ఫైనల్లీ మా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు maredumilli నుంచి భద్రాచలం రిటర్న్ అయ్యాము. ఇది చూడండి, లారీలు ఇలా వస్తే వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా దిగాలి. ఈ ఘాటీ రోడ్డు, ఘాటీ రోడ్డు అంటారు ఇది. చాలా జాగ్రత్తగా దిగాలి. భద్రాచలం దగ్గరికి వచ్చేస్తున్నాం. మన భద్రాచలం పోలీసులు ఎంత స్ట్రిక్ట్ ఉన్నారో చూడండి. మన అన్నారం పోతున్నాం కదా, ఇక్కడ తరచూ గంజాయి దొరుకుతుంటది. అట్లనే మనల్ని కూడా వీళ్ళు చాలా జాగ్రత్తగా చెక్ చేస్తున్నారు.
ఓకేనా?
అందరికీ ఏ బాబు, ఏ బాబులే, ఏ ఎన్టీఆర్.
Enjoy boys is party nek bokam pella lakam bella laila ini nek laila ini nek wasam bella wasamlo దడిచినాము. ఇనాము.